అందరికీ నమస్తే, అస్సలాం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న. నా ఎవడో ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న ఎక్కడున్నావు ఏంది అనుకుంటారా? హైదరాబాద్కి వచ్చినాం, చార్మినార్. ఎక్కడున్నా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాం టైం టు టైం, ఓకేనా? బట్ పోతే స్క్రీన్ చూడవచ్చు మనకు హైదరాబాద్ నుండి, ఈ హైదరాబాద్ నుండే Alto LX model 2005 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. పవర్ సారీ, ఈ ట్రాఫిక్లో ఇక్కడ మొత్తం జనా మధ్య వీడియో మాట్లాడాల్సి వస్తుంది. వెనక చూసిరుగా మొత్తం మన గాజులు, బ్యాంగిల్స్. బట్ పోతే 2005 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Manual steering, manual window, AC, gas fill చేసుకోవాలంటున్నారు. Central locking ఉంది. Company paint, non accident, 1 lakh kilometres reading తిరిగింది. Engine good condition, music system not working, ఓకేనా? ఎవరు బెలూన్స్ అమ్ముతున్నారు మా చిన్నోడు ఈడ, ఓకేనా? ప్రైస్ మాత్రం అన్న మనతోని 62,500 అని చెప్పారు. ఫైనల్గా అయితే 56,500 అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. యాక్చువల్లీ మనం చూసినా మొత్తం ఇంత బిజీ బిజీ అయినా వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉన్నాం టైం టు టైం, ఓకేనా? 56,500. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఇంకా డీటెయిల్స్ ఏం చెప్పట్లేదు, ఎందుకంటే మొత్తం ఇక్కడ బిజీ బిజీ అందరు మనల్ని చూస్తారు. చూసిరుగా, ఓకే ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్.